అందరికీ నమస్కారం మరియు అస్సలాం అలైకుం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే నినాదంతో ప్రతి ఒక్కరూ రక్తదానానికి ముందుకు రండి. ఈరోజు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మన మొహమ్మద్ గారు రక్తదానం చేస్తున్నందుకు వారికి కృతజ్ఞత తెలుపుతూ, మరియు 18 సంవత్సరాలు నిండిన యువకులు ప్రతి ఒక్కరూ రక్తదానం పైన వస్తున్న అపోహలు వీడి రక్తదానం చేసి ఆపదలో ఉన్న ప్రాణాన్ని కాపాడతారని మరియు వారి ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ, మరొకసారి ప్రతి ఒక్కరు రక్తదానం చేయండి, ఆపదలో ఉన్న ప్రాణాన్ని కాపాడండి. Donate blood, save life. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కాండి.